హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం వెల్లుల్లి పచ్చడి ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు నిండా పొట్టు తీసేసిన వెల్లుల్లిని తీసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, వీటిపైన ఉన్న పొక్కంతా పూర్తిగా తీసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండలు తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని సన్నని మంట మీద వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటని తగ్గించి మాత్రమే పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఈ విధంగా ఆవాలు కొంచెం చిటపడం అనేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న వెల్లుల్లిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కారం అనేది ఎప్పుడు 1:2 నిష్పత్తిలోనే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా సాల్ట్ని కారాన్ని యాడ్ చేసిన తర్వాత ఇందులో మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి, ఈ విధంగా పొడిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు తెల్లగడ్డలకి ఒక కప్పు నిండా నూనెని యాడ్ చేసుకోవాలండి. నేనైతే రిఫైన్డ్ ఆయిల్ తీసుకున్నాను. ఈ పచ్చడికి నువ్వుల నూనెని వాడినా కూడా చాలా టేస్టీగా వస్తుందండి. ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత వీటిని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీకు సాల్ట్ కారం కానీ ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని మూత పెట్టుకొని ఒక 4 డేస్ పాటు బాగా ఊరనివ్వాలండి. ఈ 4 డేస్లో మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, మనం పచ్చడి పెట్టిన రోజు మూత పెట్టేసి కంప్లీట్గా ఒక నైట్ అంతా పక్కన పెట్టేశాను. తర్వాత రోజు ఓపెన్ చేసి మరొకసారి ఈ విధంగా పచ్చడిని బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోతుంది ఫ్రెండ్స్. పెరుగన్నంలో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. ఈ పచ్చడి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీకు 4th day చూపిస్తున్నాను చూడండి, మనం వేసిన ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా వెల్లుల్లి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. అలాగే నచ్చితే రెసిపీని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.